అస్సలాము అలైకుం, నమస్తే కిచెన్ క్వీన్స్, ఎలా ఉన్నారు మీరందరూ? ఇవాళ మన వీడియోలో మీకు చూపించబోతుండేది కరేపాకు మటన్ ఫ్రై అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఈ రెసిపీని ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళకి మీకు బాగా నచ్చుతుంది. మరి ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయిలో మూడు ఎండుమిర్చి, మూడు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగు ఇలాచి, కొద్దిగా రాతి పువ్వుని వేసుకున్నాను. వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలని వేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ గసగసాలని వేసి వేయించి చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటున్నాను. మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరేపాకుని వేసి పల్స్ మోడ్లో బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఈ పౌడర్ని. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన వెళ్ళేంత వరకు దీనిని ఫ్రై చేసుకోవాలి అండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టమాటాని కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటాలు మగ్గిన తర్వాత ముందుగానే మటన్ని నేను ఉడికించుకున్నానండి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మటన్ని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మటన్ మసాలాని వేసుకుంటున్నాను. మటన్ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పౌడర్ని కొద్దిగానే నేను యాడ్ చేస్తున్నానండి. ఈ మసాలా పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే యాడ్ చేసి మటన్ని బాగా కలుపుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత మసాలా మొత్తము మటన్కి పట్టేంత వరకు మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటున్నాను. దాని తర్వాత కొద్ది కొద్దిగా పౌడర్ని వేసి బాగా డ్రై రోస్ట్ లాగా చేసుకుంటున్నాను మటన్ని.
మటన్ని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పుని యాడ్ చేస్తున్నానండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటినన్నిటినీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరేపాకు మటన్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి మటన్ కరేపాకు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చపాతీలోకి, రైస్లోకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.